అదే ఈడ్చుకుని వెళ్తాం, ఆ చెప్పుల మీద లాక్కుంటే వెళ్ళిపోతాం ఈడ్చుకుంటా.
తీసుకొని ఈడ్చుకొని వెళ్తాం. <chuckles> ఆ!
ఎప్పుడు యూజ్ చేయాలి అనేదే ఇక్కడ మెయిన్ పాయింట్. వాటిని మనం తిట్టినట్టు, పోరా పక్క జరుగు పోరా, అతను జరుగుతాడు, లేదంటే తగలడం ఏదో ఒకటి జరుగుతుంది, కొంచెం పెద్ద ప్రమాదం జరుగుతుంది.
హ్మ్. ఆ!
చాలామంది తెలియని వాళ్ళకు కూడా చెప్తున్నానండి, ఇలా ఇంత సౌండ్ వచ్చింది చూసారా, ఇంత సౌండ్ వచ్చేలా తీశారు అంటే లెఫ్ట్కి అలా అని రైట్కి అలా అని మళ్ళీ చూడండి, జస్ట్ ఒక పావు రౌండ్ స్పీడ్గా వెళ్ళే వాళ్ళం అయితే కనుక ఫైవ్ సెకండ్స్ ముందు యూజ్ చేయాలి.
అవును. హ్మ్.
సపోజ్ ఒక ఫైవ్ సెకండ్స్ తర్వాత మీరు అక్కడ ఆగుదాము, ఆ కనిపించే చోట ఆగుదాము అనుకుంటే ఇక్కడ యూజ్ చేయాలి.
ఆ!
ఎందుకంటే డే వన్ సిరీస్లో పార్ట్ టూలో ఉన్నాం మనం. బేసిక్స్లో ఫైవ్ స్టెప్స్ గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు వచ్చేసి ఫైవ్ స్టెప్స్తో పాటు ఇప్పుడు మెయిన్గా తెలుసుకోవాల్సింది కార్ హ్యాండ్ బ్రేక్ గురించి తెలుసుకోవాలి. దీన్ని హ్యాండ్ బ్రేక్ అని ఎందుకు అన్నామంటే హ్యాండ్తో వేస్తాం కాబట్టి హ్యాండ్ బ్రేక్ అన్నాం.
హ్మ్.
ఓకే,
పాదాల మీద చేసే యాత్ర. ఓకే.
యాత్ర పాదాల యాత్రలాగా Hand brake.
ఓకే. Okay.
ఇది దీన్ని దీని అసలు పేరు పార్కింగ్ బ్రేక్.
ఓకే.
ఇప్పుడు మన కారు స్టాపింగ్లో ఉంది, రన్నింగ్లో ఏం లేదు.
హ్మ్.
సో ఇది పార్క్ చేయడానికి యూజ్ చేస్తాం.
ఓకే.
దీన్ని చాలామంది ఏమనుకుంటారంటే, సార్ రన్నింగ్లో బ్రేక్ ఫెయిల్ అయితే వాడచ్చా, దీన్ని వేసి బ్రేక్ కార్ను ఆపేయచ్చా అంటే అంత దీంట్లో అంత లోడ్ పడదు.
హ్మ్.
ఎందుకు అంటే ఇది ఉన్న వెనక టైర్లకి మాత్రమే అప్లై అవుతుంది.
హ్మ్.
ఇది దీనికి ఈ హ్యాండ్ బ్రేక్కి పార్కింగ్ బ్రేక్కి ఫ్రంట్ వీల్స్కి సంబంధం లేదు.
Front wheels brakes?
అది చూడండి మెయిన్ బ్రేక్ మన కాళ్ళ దగ్గర ఉంది కదా బి, అది front and back all wheels, అన్ని వీల్స్కి ఏబిఎస్ ఉంటే ఏబిఎస్, ఒక మాస్టర్ సిలిండర్ ఉంటుంది.
మన కాళ్ళు ఇది ఫ్రంట్ ముందు. ఆహా! ఓకే. ఫోర్ వీల్స్ కలిపి ఓకే.
ఆ మాస్టర్ సిలిండరు మనకి మనం ఇచ్చిన కమాండ్ అక్కడ ఆయిల్ ప్రెషర్ వెళ్ళేసి మన బైక్ ఫ్రంట్ డిస్క్ బ్రేక్ అనే డిస్క్ ఆయిల్ ఉంటుంది చూసారా, అలాగే కారుకు కూడా బ్రేక్ ఆయిల్ ఉంటుంది.
ఆ! అవునవును. ఆ!
డాట్ త్రీ కానీ డాట్ ఫోర్ కానీ కార్ కంపెనీని బట్టి ఉంటుంది.
ఓకే. హ్మ్.
అది యూజ్ చేసేసి మనం అక్కడ ఆ బ్రేక్ యూజ్ చేస్తే ఫోర్ టైర్స్కి ఈక్వల్గా అప్లై అయ్యి ఏబిఎస్ నుంచి కానీ నార్మల్గా ఏబిఎస్ లేని కార్స్కైనా అప్లై అయ్యి అన్ని టైర్స్కి ఈక్వల్ ప్రెషర్ వెళ్ళేసి నాలుగు టైర్లని ఆపుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది మాత్రం దీనిలో జస్ట్ హైడ్రాలిక్ అంటారు.
ఆ!
ఇదేమో నార్మల్ బ్రేక్.
ఆ!
ఇది దీనిలో మన బైక్ కేబుల్స్ ఉన్నట్టు కేబుల్ ఉంటుంది.
ఓకే.
ఆ కేబుల్ వెనకున్న టూ టైర్స్కి మాత్రమే అప్లై అవుతుంది.
హ్మ్.
వెనకున్న టూ టైర్స్ లాక్ చేసి దీంతో గట్టిగా ఇంజన్ స్టార్ట్ చేసి మనం కార్ని మూవ్ చేసామంటే వెనక టైర్లు వచ్చినా రాకపోయినా కారు ఈడ్చుకుంటూ వెళ్ళిపోతుంది.
ఓకే.
ఒక పర్సన్ అక్కడ నుంచున్నారనుకోండి, రారా ఇంటికి వెళ్దాం అంటున్నాడు, అతను అలిగి వచ్చాడు, రారా ఇంటికి వెళ్దాం అంటే నేను రానంటాడు.
హ్మ్.
సరే చేయబట్టుకుని గట్టిగా లాగుతాం, రానంటాడు, రానని కూర్చుంటాడు కింద.
ఆ!
కూర్చుంటే ఏమవుతుంది, ఈడ్చుకుని వెళ్తాం, ఆ చెప్పుల మీద లాక్కుంటే వెళ్ళిపోతాం ఈడ్చుకుంటా.
తీసుకొని ఈడ్చుకొని వెళ్తాం. <chuckles> ఆ!
అలాగా వెనక టైర్లు వచ్చినా రాకపోయినా front wheels power, engine పవర్ని ఇది ఆపలేదు, ఈడ్చుకుంటేనే వెళ్ళిపోతుంది.
ఆ! power. ఓకే. ఆ!
కానీ దానివల్ల ప్రమాదం జరుగుతుంది. ఏమేం ప్రమాదం జరుగుతుంది మెల్లగా దాని గురించి చెప్తాను.
ఓకే.
ఓకే, ఇది హ్యాండ్ బ్రేక్. దీన్ని ఇప్పుడు ఆల్రెడీ అప్లైలో ఉంది. అప్లైలో ఉందా లేదా అని మనకి ఇక్కడ సైన్ బోర్డ్, ఇక్కడ చిన్న సైన్ వచ్చింది రెడ్ కలరు.
హ్మ్.
నేను దీన్ని రిమూవ్ చేస్తున్నాను.
హ్మ్.
ఓకే, అక్కడ నేను ఒకసారి రిమూవ్ చేస్తున్నాను. నేను దాన్ని చూడండి, సైన్ పోతుందో లేదో చూద్దాం. పోయింది.
హ్మ్.
మళ్ళీ ఎంగేజ్ చేస్తున్నాను.
ఆ!
ఎస్, చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తాను.
అయిపోయింది.
ఇప్పుడు ఎంగేజ్లో ఉంది. రిమూవ్ చేయడానికి చాలామంది తెలియని వాళ్ళకి కూడా చెప్తున్నానండి. ఇలా ఇంత సౌండ్ వచ్చింది చూసారా?
అవును.
ఇంత సౌండ్ వచ్చేలా తీశారు అంటే దీని పాయింటర్ పాడైపోయి మనం హ్యాండ్ బ్రేక్ వేసినా కానీ పడదు.
హ్మ్.
సో అలా కాకుండా హ్యాండ్ బ్రేక్ తీసే విధానం ఏంటంటే ఇట్లా పట్టుకొని పైకి పుల్ చేసి బటన్ నొక్కి టోటల్ డౌన్ చేస్తాం, పోయింది సెన్సార్.
ఓకే. హ్మ్. ఓకే. అవును.
మళ్ళీ వేసేటప్పుడు వితౌట్ బటన్ వన్ టూ, ఇది
అంటే హ్యాండ్ బ్రేక్ ఎయడానికి బటన్ ప్రెస్ చేయాల్సిన పని లేదు.
బటన్ అవసరం లేదు.
ఓకే. ఓకే. ల రిలీజ్ చేయడానికి బటన్ ప్రెస్ చేయాలి.
హ్యాండ్ బ్రేక్ రిమూవ్ చేయడానికి మాత్రం బటన్ ప్రెస్ చేయాలి. మళ్ళీ ఇంకోసారి రిమూవ్ చేస్తున్నాను.
ఓకే.
పుష్ పుల్ చేయడం, పుల్ చేసి బటన్ పుష్ చేసి డౌన్, అంతే.
హ్మ్. కొంచెం ప్రెషర్ పెట్టాలి. తర్వాత ప్రెస్ చేసి ఓకే. ఓకే.
చూడండి, ఇప్పుడు సౌండ్ వస్తుంది.
మూవ్‌మెంట్.
మనం ఎన్ని స్టెప్స్ వేసామని సెన్స్ చేయొచ్చు. టూ వేసాం.
టూ ఆ!
ఎన్ని వేయాలి అంటే ఇది కార్ కొత్త కారు, కొత్త కారు అవడం వల్ల మనకి వెనక బ్రేక్స్ కొత్త బ్రేక్స్ అవడం వల్ల టైట్నెస్ అనమాట.
ఆ!
వెనక బ్రేక్లు అరిగిపోయినాయి అనుకోండి, త్రీ పడతాయి, ఫోర్ పడతాయి, ఫైవ్ అయినా పడతాయి అరిగిపోతాయి వెనక బ్రేక్ షూస్, బ్రేక్ లైనర్స్ అరిగిపోతే.
ఆ! అరిగితే. కొత్తయి గాబట్టి.
కొత్తవి కాబట్టి మనం టైట్నెస్ అర్థమైపోతుంది. మనం ఇట్లా లాగుతుంటే కొంచెం టైట్గా ఉంది వన్ కే, కానీ నేను సేఫ్టీగా ఇంకోటి కూడా లాగి పెడుతున్నాను సేఫ్టీగా, సేఫ్టీగా అంతే.
ఆ! ఓకే. ఓకే. సేఫ్టీ కోసం టూ ఆ!
అంటే మనం ఒక టూ కానీ త్రీ కానీ వేసుకుంటాం చాలు, మరీ ఓవర్ టైట్ అవసరం లేదు.
ఓకే.
ఎప్పుడు వేయాలంటే కింద మనం ఏదన్నా ఒక ర్యాంప్ మీద కానీ ఫ్లోర్ ఏదన్నా అప్ అండ్ డౌన్స్ ఉంటే అలాంటి చోట మనం ఎక్కువ టైట్ వేసుకోవాలి.
హ్మ్.
కానీ ఇలా ఫ్లాట్ సర్ఫేస్లో జస్ట్ టూ టూ కానీ త్రీ కానీ సరిపోతాయి.
హ్మ్. ఓకే.
ఓకే, దీని పేరేమో పార్కింగ్ బ్రేక్. ఎలా యూజ్ చేయాలో చెప్పాను, అలానే దేనికి యూజ్ చేస్తామో కూడా చెప్పాను, ఎలా పనిచేస్తే కూడా చెప్పాను.
హ్మ్. ఓకే.
కేబుల్ ద్వారా బ్యాక్ టైర్స్ మాత్రమే పనిచేస్తుంది.
అవును.
మీరు యూజ్ చేయండి. ఇప్పుడు ఆల్రెడీ ఎంగేజ్లో ఉంది, డిసెంగేజ్ చేయండి.
హ్మ్. కొంచెం బలం పెడితే వెనక్కి ఆ!
వెరీ గుడ్, అంతే.
ఓకే.
కొంచెం ప్రెషర్ పెడితే చాలు.
అవును.
మళ్ళీ ఎంగేజ్ చేసి పెట్టండి.
వన్ టూ.
టూ, అంతే. ఒక టూ స్టెప్స్ వేసుకుందాం చాలు. మళ్ళీ ఒకసారి చేయండి.
కొంచెం బలం వెనక్కి పుష్ చేసి ప్రెస్ చేస్తే వస్తుంది. ఓకే.
ఓకే, మళ్ళీ ఎంగేజ్ చేసేయండి.
ఆ!
ఓకే, ఇది ఏ టైర్లకు వర్క్ అవుతుంది?
ఎనక బ్యాక్ బ్యాకున్న రెండు, రెండు టైర్స్‌కి.
బ్యాక్ బ్యాక్ వీల్స్కి మాత్రమే యూజ్ అవుతుంది.
ఓకే.
ఓకే, ఇది మన car front wheel drive engine.
ఆ!
Front wheel.
Engine start చేసి ట్రాన్స్మిటర్ ద్వారా మనం గేర్లు వేస్తే ఫ్రంట్ వీల్స్ మాత్రమే తిరుగుతాయి, వెనక వీల్స్ అలా ఫ్రీగా తిరుగుతూ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు చూడండి ఈ కారు, ఈ ఫ్రంట్ వీల్స్ ఫ్రీగా తిరుగుతున్నాయి, వెనక వీల్స్ చూడండి అలా తిరగట్లేదు.
ఆ!
దీనికి వెనకాల ఈ రివర్స్ చేసేటటువంటి టెక్నిక్ ఉంది, వెనకలాగా వదిలిపెడితే వెళ్ళేది.
హ్మ్. అవును.
సో ఇది చూడండి ఇట్లా ఇట్లా అంటే మెకానిజం ఉంది.
మెకానిజం. ఆ!
ఇప్పుడు నేను కొంచెం ఇలా వెనక్కి కీ ఇచ్చేటప్పుడు వెనక్కి
హ్మ్. హ్మ్. వెనక్కి లాగితే కొంచెం ఆ!
వెళ్తా, అది చూడండి టైట్గా ఉన్నాయి చూసారా, అలాగ టైట్ ఉంది.
ముందుకెళ్తాం. అవును. టైట్‌గా ఉంది. ఆ! ఈ ఫ్రీగా.
ముందు వీల్స్ ఏమో ఫ్రీ, ఇవి ఎటు తీసుకెళ్తే ఇవి అటు వెళ్తాయి.
అవును.
అలాగే మనది front wheel drive engine car. లోకల్లో ఉండే కార్స్ అన్నీ almost ninety percent front wheel drive ఇంజన్సే ఉంటాయి.
ఓకే.
ఓకే, ఇన్నోవా కార్ కానీ ఫార్చునరు, ఫోర్ వీల్ డ్రైవ్స్ అట్లాంటివన్నీ బ్యాక్ వీల్ డ్రైవ్ ఉంటాయి, రేర్ వీల్ డ్రైవ్ వెనక వీల్స్కి ఉంటుంది, ముందు వీల్స్ ఫ్రీగా తిరుగుతూ ఉంటాయి.
ఓకే. ఓకే. వాటి పవరంతా ఎనక వీల్స్‌లో ఉంటది. ఓకే.
ఓకే,
ఈ కార్‌కి ఇంజిను ఆహ్, పవరంతా ముందు టైర్‌కే వచ్చేస్తది.
అది front wheel drive engine.
okay.
Okay, hand brake గురించి క్లియర్గా అర్థమైందా?
car ఆ!
చెప్పండి, మీ డౌట్ ఏంటి చెప్పండి.
క్లియర్‌గా అర్థమైంది. ఆ! అంటే వేరే కార్స్‌కి ఇంజిన్‌కిను వెనక టైర్‌లకి సంబంధం ఉందా? వేరు వేరా?
సంబంధం ఉంటుంది.
ఇప్పుడు మన కార్‌కి లేదు.
ఇప్పుడు మన కారుకు లేదు, లేదు బ్యాక్ వీల్ డ్రైవ్, ఇంజన్ ఫ్రంటే ఉంటుంది.
ఇందాక ఫార్చునర్ అని చెప్పి ఒక కార్ చెప్పారు కదా! దాని ఇంజిన్ బ్యాక్ ఉంటదా? పవర్ వెనక వీల్స్‌కెళ్తది.
అక్కడి నుంచి ఇప్పుడు లారీ కింద చూస్తే ఒక పెద్ద రాడ్ ఒకటి వెళ్తూ ఉంటుంది, అది స్లోగా తిరుగుతూ ఉంటుంది.
ఆహా! ఓకే. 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 అదే డౌట్.
అలాగా ఫ్రంట్ వీల్స్ నుంచి ఇంజన్ నుంచి కనెక్షన్ ఉంటుంది.
ఆ! ఆ!
Okay, Hand brake గురించి క్లియర్ కట్గా అర్థమైందా?
okay. Okay. ఆ! క్లియర్ కట్‌గా అర్థమైంది. ఓకే.
ఓకే, నెక్స్ట్ చూద్దాం మనం ఇండికేటర్స్ గురించి చూద్దాం. ఈ స్టీరింగ్ రైట్ సైడ్లో ఉండేటువంటి స్టిక్కే ఇండికేటర్స్, దాని మీద ఉంటుంది ఆల్రెడీ లైట్ సింబల్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
దాన్ని జస్ట్ ఒకసారి కిందకనండి, అది ఇప్పుడు చూడండి రైట్ ఇండికేటర్ బ్లింక్ అవుతుంది.
అవును.
దాన్ని అప్ సైడ్ కనండి, న్యూట్రల్ అప్, అది ఇప్పుడు లెఫ్ట్ ఇండికేటర్ క్లియర్గా అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం జస్ట్ ఆఫ్ చేయండి, ఇండికేటర్స్ ఆఫ్ చేయండి, ఆఫ్ చేశారు.
హ్మ్.
సో ఆఫ్ అయిపోయింది, టోటల్ ఆఫ్ అయిపోయింది. ఇప్పుడు నేను చూడండి ఏం చేస్తున్నాను, జస్ట్ అలా టచ్ చేసి వదిలేస్తున్నా, అది అలా కిందకి వెళ్ళి మళ్ళీ న్యూట్రల్లోకి వచ్చేస్తుంది.
హ్మ్. అంటే జస్ట్ జస్ట్ ఆహ్, పుష్ చేస్ ఆహా!
త్రీ టైమ్స్ బ్లింక్ అవుతుంది.
ఓకే. ఓకే.
ఇది ఎప్పుడు వాడతాము అంటే హైవేస్లో లైన్ చేంజింగ్ కోసం వాడతాం.
హ్మ్. ఓకే.
పెద్ద పెద్ద హైవేస్లో మనం స్పీడ్గా వెళ్ళేటప్పుడు, సింపుల్గా చెప్పాలంటే స్పీడ్గా వెళ్ళేటప్పుడు లైన్ చేంజింగ్ కోసం దీన్ని టచ్ చేసి వదిలేస్తాం.
హ్మ్. హ్మ్.
అలా ఇటు సైడ్ కూడా పనిచేస్తుంది, అటు సైడ్ కూడా పనిచేస్తుంది.
హ్మ్.
ఇది హైవేస్లో లైన్ చేంజింగ్కి వాడతాము. ఇదేమో లాక్ చేయడం అంట, సిగ్నల్ లాక్ చేయడం.
లాక్ అంటే కంటిన్యూయస్‌గా బ్లింక్ అవుతూనే ఉంటది.
బ్లింక్ అవుతూనే ఉంటుంది మనం ఆపినంతసేపు. ఎప్పుడు ఆగుతుంది, ఇది కూడా ఆగుతుంది.
ఆపినంత సేపు.
ఎప్పుడు ఆగుతుంది అంటే కొంచెం దూరంగా పెట్టండి. స్టీరింగ్ చూడండి నేనేం చేస్తాను, ఇప్పుడు రైట్ సైడ్ సిగ్నల్ ఉంది కదా, లెఫ్ట్కి అలా అని రైట్కి అలా అని మళ్ళీ చూడండి, జస్ట్ ఒక పావు రౌండ్ మళ్ళీ చూపిస్తాను.
హ్మ్. ఆ!
రైట్ ఇండికేటర్ వేసాను, రైట్ పావు రౌండ్ తిరిగా మళ్ళీ స్ట్రైట్ చేశాను, ఆఫ్ అయిపోయింది.
హ్మ్. ఆఫ్ అయిపోయింది. ఆటోమేటిక్‌గా దాని ప్లేస్‌కి అదొచ్చేసింది.
ఆటోమేటిక్గా న్యూట్రల్లోకి వెళ్ళిపోయింది.
యెస్. ఆ!
అలాగ మనం ఆటోమేటిక్గా ఆగుతుంది. లేదు అంటే మనం ఎక్కువ టర్న్ జస్ట్ కొంచెమే తిప్పితే ఆగదు.
మళ్ళీ మనం మాన్యువల్గా ఆఫ్ చేసుకోవాలి.
ఓకే.
ఓకే, అందుకని బ్లింక్ ఉంటుంది, డైరెక్ట్ లాక్ చేయడం ఉంటుంది.
హ్మ్.
ఎలా వేయాలో చెప్పాను, ఎట్లా పనిచేస్తుందో చెప్పాను.
హ్మ్.
నెక్స్ట్ అది చెప్పాలంటే ఇప్పుడు మనకి ఎందుకు యూజ్ చేస్తాము చెప్పండి.
హ్మ్.
సిగ్నల్స్ ఎందుకు యూజ్ చేస్తాం?
అంటే ఇప్పుడు మనం ఒక హైవే మీద ఉన్నాం ఫర్ ఎగ్జాంపుల్‌కి. నేను హైవే మీద నుంచి ఆహ్, నాకు ఒక సైన్ బోర్డ్ వచ్చింది. పలానా ఒంగోలు అని చెప్పి.
ఓకే,
నేను అటువైపు తిరగాలంటే ఊర్లోకెళ్ళాలి అంటే నాకు ఒక రోడ్డొస్తది.
టర్నింగ్ కోసం యూజ్ చేస్తాం.
టర్నింగ్ నేను ఇటు నుంచి టర్నింగ్ ఆ!
సింపుల్గా టర్నింగ్కి యూజ్ చేస్తాం, ఆర్ సైడ్ ఆగడానికి కూడా యూజ్ చేస్తాం.
సింపుల్‌గా టర్నింగ్‌కి. అవును.
మనం వెళ్తూ వెళ్తూ సైడ్ ఒక టీ షాప్ దగ్గర ఆగాలి, యూజ్ చేస్తాం, దానికోసం యూజ్ చేస్తాం.
ఆ! అవును.
ఎప్పుడు యూజ్ చేయాలి అనేదే ఇక్కడ మెయిన్ పాయింట్. ఎప్పుడు యూజ్ చేయాలి అంటే స్పీడ్గా వెళ్ళే వాళ్ళమైతే కనుక ఫైవ్ సెకండ్స్ ముందు యూజ్ చేయాలి.
ఓకే.
సపోజ్ ఒక ఫైవ్ సెకండ్స్ తర్వాత మీరు అక్కడ ఆగుదాము, ఆ కనిపించే చోట ఆగుదాము అనుకుంటే ఇక్కడ యూజ్ చేయాలి.
ఆ! హ్మ్.
లేదు ఆ పక్క సందులోనే కొంచెం దూరంలోనే ఒక ఫిఫ్టీ మీటర్స్ దూరంలో ఉన్న సందులో మీరు ఆగాలి అనుకుని ఇప్పటికిప్పుడు వేస్తే మీ వెనకాల అరవై డెబ్బైలో వచ్చే అతను బ్రేకింగ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉండదు.
హ్మ్. టైముండదు ముందతనికి.
సో మీరు లేదు నేను ఫాస్ట్గా తిప్పేస్తాను, మీరు మీరు అనుకుంటారు లోపల ఫాస్ట్గా తిప్పేసి సందులోకి వెళ్ళిపోదాం, వాడు సైడ్ నుంచి వెళ్ళిపోతాడు అనుకుంటారు.
సో హ్మ్. హ్మ్.
మీరు తిరుగుదామని తిరగగానే ఆ సందులోంచి ఇంకో వెహికల్ వస్తుంది.
హ్మ్.
ఆ సందులోంచి వెహికల్ వెళ్ళడానికి మీరు అక్కడ రోడ్డు మీద ఆపేస్తారు, మీ వెనకాల రోడ్డుకి వచ్చేస్తాడు.
హ్మ్.
అదే మీరు ముందుగానే ఇండికేటర్ వేయడం వల్ల ఫైవ్ సెకండ్స్ ముందు లేదా వన్ ఫిఫ్టీ మీటర్స్ ముందు, hundred to one fifty meters ముందు, ఇదంతా ట్రాఫిక్లో.
హ్మ్. ఓకే.
స్లో మూమెంట్లో మాత్రం హండ్రెడ్ వన్ ఫిఫ్టీ మీటర్స్ ముందు, స్పీడ్గా వెళ్ళేటప్పుడు టైం ఒక ఫైవ్ సెకండ్స్ ముందు వేస్తే మనం ఈ ఫైవ్ సెకండ్స్లోనూ ఆ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ మీటర్స్ ముందు వెనకాల అతను కూడా స్లో చేసుకొని మన పక్క నుంచి వే ఉంటే ఓవర్టేక్ చేసుకొని వెళ్ళిపోతాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
వేయలేదనుకోండి మనం బ్రేక్ కూడా ఆల్రెడీ సిగ్నల్ వేసిన దగ్గర నుంచి లైట్ కూడా బ్రేక్ టచ్ చేస్తాము, వెనకాల బ్రేక్ లైట్ వెలుగుతుంది, స్లో చేసుకుని మెల్లగా మన వెనకాల అతను స్లో చేసుకొని మనం వెళ్ళిపోయిన తర్వాత వెళ్తాడు.
హ్మ్. అంటే బ్రేక్ మీద మనం లెగ్ ఉంచి పెట్టడం వల్ల ఎనక లైట్ ఆ!
బ్రేక్ మీద లైట్గా ప్రెషర్ ఇస్తూ ఉంటాం, సో వెనకాల డేంజర్ లైట్ వెలుగుతుంది, బైక్ అయినా స్కూటీ కార్ దేనికైనా సరే.
లైట్ వెలుగుతా ఉంటది. ఓకే. ఓకే. ఆ! ఆ! ఆ!
ఓకేనా, అంతవరకు ఐడియా వచ్చింది.
ఓకే. ఓకే.
ఎప్పుడు యూజ్ చేయాలో తెలుసుకున్నాం, సిగ్నల్ లైట్ ఎక్కడ ఉంటాయి లొకేషన్ తెలుసుకున్నాం, ఎలా యూజ్ చేయాలో తెలుసుకున్నాం, బ్లింక్ కూడా తెలుసుకున్నాం.
ఐడియా వచ్చింది. ఆ! హ్మ్. ఓకే.
నెక్స్ట్ మనం ఇప్పుడు మెయిన్ వచ్చేసి స్టీరింగ్.
హ్మ్.
స్టీరింగ్లో మనకు ఉండేది హార్న్, మెయిన్ మెయిన్ హార్న్ మనకు ఉండేది అన్ని కార్స్లో స్టీరింగ్లో హార్న్.
హ్మ్. హ్మ్. ఆ!
జస్ట్ ఈ కార్నర్లో రైట్ హ్యాండ్ థమ్ ఫింగర్తో యూజ్ చేయండి. అది ఇది Single tap.
ఆ!
ఎప్పుడు వాడతాము మనం?
ఓకే.
ఒక ఓవర్టేకింగ్, మనిషినైనా కానివ్వండి, వెహికల్ ఎనీ ఆబ్జెక్ట్ ఓవర్టేక్ చేయడానికి, దాటుకొని వెళ్ళడానికి జస్ట్ సింగిల్ ట్యాప్, మేము వస్తున్నాము అని చెప్పడానికి, వాళ్ళు మన వైపు జరగకుండా వాడతాం అంతే.
దాటుకొని వెళ్ళడానికి. హ్మ్. ఓకే. రన్నింగ్‌లో ఉన్నవాళ్ళు కొంచెం గూడా మనకు అడ్డం రాకుండా.
మనకు అడ్డుగా ఉన్నారనుకోండి డబుల్ ట్యాప్ చేయండి, కొంచెం జరగండి అని చెప్తున్నాం.
ఓకే. ఆ! ఆ! ఓకే.
అయినా వాళ్ళకి పక్కన ఖాళీ ఉండి కూడా అతను జరగకుండా అలాగే నడుస్తున్నాడు లేదా అలాగే వెళ్తున్నాడు, ఫోన్ చూసుకుంటే ఏదో చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
Continuation horn, అది లాంగ్ హార్న్ కొట్టాలి.
హ్మ్.
లాంగ్ హార్న్ కొడితే వాటిని మనం తిట్టినట్టు, పోరా పక్క జరగ పోరా అడ్లే అని తిట్టినట్టు.
హ్మ్. ఇంకెంతసేపురా నాయన జరగరా బాబు. ఆ! ఓకే. ఓకే.
ఫస్ట్ చూడాలి మనం రెస్పాన్స్, అతను సింగిల్ ట్యాప్కి జరుగుతున్నాడా డబుల్ ట్యాప్కి జరుగుతున్నాడా, అది మొత్తం మనం ముందే సింపుల్ ఒకే ఒక వర్డ్ చెప్తాను.
డబుల్ ట్యాప్‌కి జరుగుతున్నాడా? లాంగ్ ప్రెస్‌కి. హ్మ్.
కారు డ్రైవింగ్ అంటే ఫైవ్ సెకండ్స్ తర్వాత మనం ఏం చెయ్యాలో ఇక్కడే డిసైడ్ చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
బైక్ అనుకోండి, దగ్గరికి వెళ్ళినాకైనా గబక్కన జరగాలంటే టెక్నిక్గా తిప్పేసేయచ్చు.
హ్మ్.
కానీ కారు అలా కాదు, మనం వెళ్తాడులే అనుకొని వెళ్తూ దగ్గరికి వెళ్ళేలోపు అతను జరుగుతాడు, లేదంటే తగలడం ఏదో ఒకటి జరుగుతుంది, కొంచెం పెద్ద ప్రమాదం జరుగుతుంది.
అవునవును. ఆ! అవునవును.
ఫైవ్ సెకండ్స్ తర్వాత ఏం చేయాలో ముందే డిసైడ్ చేసుకోవాలి. కార్ డ్రైవింగ్లో ఫోకస్ అంతా ఎప్పుడు ఫ్రంట్లోనే ఉండాలి.
హ్మ్. ఓకే.
హెడ్ డౌన్ చేసి గేర్ రాడ్ వైపు చూడకూడదు, పెడల్స్ వైపు చూడకూడదు.
హ్మ్. హ్మ్.
జస్ట్ ఈ లెఫ్ట్ మిర్రర్ కోసం, అప్ మిర్రర్ కోసం, రైట్ మిర్రర్ కోసం హెడ్ రొటేట్ చేయాలి.
ఓకే.
అది కూడా just one or two seconds fraction of second అలా చూసుకోవడం, మళ్ళీ ఫ్రంట్ చూడడం, సెంటర్ చూసుకోవడం, ఫ్రంట్ చూడడం.
Are two seconds. హ్మ్.
మెయిన్ ఏంటంటే ఇక్కడ కారు హాఫ్లో నుంచి ఇక్కడ నుంచి ఇటే చూస్తూ ఉంటారు అందరూ.
ఆ!
ఇక్కడ నుంచి ఈ హాఫ్ నుంచి ఈ విండో మీకు పని ఉన్నా లేకపోయినా లెఫ్ట్ సైడ్ జడ్జిమెంట్ ఈజీగా రావాలంటే చాలామందికి లెఫ్ట్ సైడ్ జడ్జిమెంటే ప్రాబ్లం.
హ్మ్.
ఈ లెఫ్ట్ సైడ్ మీకు పనున్నా లేకపోయినా ఫైవ్ సెకండ్స్కి ఒకసారి, ఫిఫ్టీన్ సెకండ్స్ లోపు, టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ లోపు ఒకసారి ఈ లెఫ్ట్ మిర్రర్, ఫ్రంట్ విండ్షీల్డ్ ఈ లెఫ్ట్ పార్ట్లో అలా చూసుకోవడం అలవాటు చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే సెంటర్ మిర్రర్ ఒక టెన్ టు ట్వంటీ సెకండ్స్కి ఒకసారి సెంటర్ మిర్రర్ చూడడం అలవాటు చేసుకోవాలి.
ఓకే. ఓకే.
హైవేలో మీరు గమనించినట్లయితే మనం ఇట్లా వెళ్తూనే ఉంటాము, పక్కకి తిరగకుండా ఒకసారి తిరగ పక్కకి పక్కకి చూడకుండా తిప్పబోతాము, సప్పని బైక్ వెళ్తుంది, కార్లు వెళ్ళిపోతాయి, లారీల వాళ్ళు వచ్చేస్తారు.
హ్మ్. హ్మ్. అవును.
అంటే స్పీడ్ వెళ్ళేటప్పుడు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో వచ్చేస్తాయి.
అవును.
సో మనం ఖాళీగా ఉన్నప్పుడు ఈ మిర్రర్స్ అన్నీ చూసుకోవడం అలవాటు చేసుకోవాలి. అదే రైట్ సైడ్ అనుకోండి, ఈ పక్కనే కంటికి దగ్గరలో ఉంటుంది, దానిలో ఏదైనా కదలగానే మీకు తెలియకుండానే మీకు తెలియకుండానే మీరే తిరిగేసి చూసేస్తారు,
ఓకే. ఆ! అవును. ఇది కొంచెం కనిపిస్తుంది. మనం ముందు చూస్తున్నా కొంచెం మిర్రర్ కనిపిస్తుంది.
కనిపిస్తూనే ఉంటుంది.
అది కొంచెం
మనం ఇట్లా చూస్తున్నాం కానీ కొన్ని పక్కనే గమనించగలుగుతాం, ఇట్లా చేయగలుగుతున్నా అట్లాంటి, అలాగే మనకు అది ఈజీగా అర్థమైపోతుంది.
హ్మ్.
ఇది మాత్రం మనం హెడ్ కావాలని రొటేట్ చేసి మీరు చూసుకొని మళ్ళీ స్ట్రైట్, మళ్ళీ సెంటర్ చూసుకోవడం స్ట్రైట్, ఇది అలవాటు చేసుకోవాలి.
హ్మ్. అంతే. టైమ్ is ఇంపార్టెంట్. సెకండ్స్‌లో అయిపోవాలి అంతే.
ఓకే ఓకే ఈ వీడియో కూడా కొంచెం లెంత్ అయింది, ఇంకొక పార్ట్లోకి వెళ్దాం.
ఓకే.
ఒక పదమూడు నిమిషాలు అట్లా అయిపోయింది. ఇంకొక పార్ట్ స్టీరింగ్ గురించి మెయిన్గా ఒక పార్ట్ తీసుకుందాం.
ఓకే.